త్వరలో నియోజకవర్గాల పునర్విభజన జరగబోతోంది. ఏ మండలం ఎటుపోతుందో, ఏ గ్రామం ఏ నియోజకవర్గంలో చేరుతుందో క్లారిటీ లేదు. కొత్తగా ఏ నియోజకవర్గం వస్తుందో, ఇప్పుడున్న నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం రద్దవుతుందో కూడా తెలియటం లేదు. మరోవైపు రాజకీయ నేతలు మాత్రం ఇప్పటి నుంచే తెలుసుకునే ప్రయత్నాల్లో మునిగి తేలుతున్నారు. పునర్విభజన ఎలా జరుగుతుందో అని మదన పడుతున్న నేతలు క్లారిటీ కోసం అన్ని మార్గాల్లో, అన్ని కోణాల్లో ప్రయత్నాలు చేస్తూ ఉంటే రకరకాల షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయంట. ఏంటా విషయాలు? ఈ స్టోరీ చూడండి.
ఉమ్మడి పాలమూరు జిల్లా నేతలకు నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్ల వ్యవహారం దడ పుట్టిస్తోందట. వచ్చే ఎన్నికల్లో ఏ నియోజకవర్గం ఏ రిజర్వేషన్ వస్తుందో, ఎలా విభజన జరుగుతుందోనని మదనపడుతూ ఆచితూచి వ్యవహరిస్తున్నారు. దాదాపు అన్ని పార్టీల నేతలు అయోమయంలో ఉన్నారు. నియోజకవర్గాలు అటు ఇటు అయితే పార్టీల బలబలాలే తారుమారయ్యే పరిస్థితులు కనిపిస్తుండటంతో క్యాడర్లో సైతం గందరగోళం నెలకొందట. పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు తమ రాజకీయ భవిష్యత్తు గుబులు పట్టిస్తుంటే ఏం చేద్దామని సన్నిహితులతో ఆరా తీస్తున్నారట. గెలుస్తారా లేక ఓడతారా అన్న విషయం పక్కన పెడితే ఎక్కడ నుంచి పోటీ చేయవలసి వస్తుందో తెలియడం లేదని తలలు పట్టుకుంటున్నట్లు టాక్ నడుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజనతో పాటు మహిళా రిజర్వేషన్లు అమలు చేయబోతున్నట్లు టాక్. దీంతో ఏ నియోజకవర్గం ఎవరికి రిజర్వ్ అవుతుందో, భౌగోళికంగా మార్పులతో గ్రామాలు, మండలాలు అటు వెళ్తుందో, ఎవరు అక్కడ పోటీ చేయవలసి వస్తుందోనని టెన్షన్ పడుతున్నారట. దశాబ్దాలుగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్న నేతలు కొత్తగా రానున్న మార్పులు చేర్పుల గురించి ఇప్పటి నుంచే ఆరా తీస్తూ ఊహాగానాలు చేస్తున్నారట. తాము ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉంటాయి, ఎన్ని మండలాలు పక్కకు వెళ్లిపోతాయి, కొత్తగా ఏ మండలాలు లేదా ఏ గ్రామాలు వచ్చి చేరే అవకాశం ఉంది, ఊర్లకు ఊర్లు, మండలాలకు మండలాలే కాదు నియోజకవర్గాలు సైతం రిజర్వేషన్ల పుణ్యమా అని మారిపోతే ఎక్కడి నుంచి పోటీ చేయవలసి వస్తుందోనని అంతు చిక్కడం లేదని చెబుతున్నారు. ముందు జాగ్రత్తగా నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారట. ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు తమ ప్రాంతం మరో నియోజకవర్గంలోకి వెళ్తుందనే అంచనాతో ప్రస్తుత నియోజకవర్గంపై పెద్దగా శ్రద్ధ చూపించడం లేదని ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు డబ్బు ఖర్చు చేస్తే నియోజకవర్గాల పునర్విభజనలో వేరే అసెంబ్లీ సెగ్మెంట్లో కలిస్తే ఏం లాభం, ఈ ఓట్లు మనకు రావు కదా అని లెక్కలు వేస్తున్నారట కొందరు ఎమ్మెల్యేలు. అసలు ఇప్పుడున్న నియోజకవర్గం కనీసం ఇదే పేరుతోనైనా ఉంటుందో ఉండదో తెలియడం లేదని గతంలో తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మార్పులను ప్రస్తావిస్తున్నారట మరికొందరు లీడర్లు.
నియోజకవర్గాల పునర్విభజన విషయంలో ఎమ్మెల్యేలు, తాజా మాజీ ఎమ్మెల్యేలు కొంత ఆచితూచి అడుగులు వేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. నిధులు ఖర్చు చేసే విషయంలోనూ, పార్టీని బలోపేతం చేసే విషయంలోనూ ఎమ్మెల్యేలు జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తుంటే, ఎన్నికల్లో ఓడిపోయిన తాజా మాజీ ఎమ్మెల్యేలు మాత్రం ఓడిపోవడం కూడా మంచిదైందని అనుకుంటూ తమ నియోజకవర్గాల వైపు మొహం కూడా చూపడం లేదట. నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్ల అంశం కొలిక్కి వచ్చాక చూసుకుందాంలే అన్న ధోరణిలో ఉన్నారట. ఇప్పుడు మనం ఏం చేసినా ఎన్నికలప్పుడు జనం గుర్తించరు కాబట్టి ఏదో మమ అనిపించేలా మొక్కుబడిగా అప్పుడప్పుడు నియోజకవర్గానికి వచ్చి వెళ్తున్నారట. మహబూబ్ నగర్ జిల్లాలో చాలా నియోజకవర్గాల్లోని లీడర్లు కార్యకర్తలను గాలికొదిలేశారనే టాక్ బలంగా వినిపిస్తోంది. నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్ల అంశం తెరమీదకు రావడం అన్ని పార్టీల నేతల్లో గుబులు పుట్టిస్తోంది. పైకి గుమ్మనంగా వ్యవహరిస్తున్నప్పటికీ లోలోన ఆందోళన చెందుతూ ఆచితూచి వ్యవహరిస్తుండడాన్ని సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలే విచిత్రంగా చూస్తున్నారట. పునర్విభజనలో ఏమాత్రం తేడా వచ్చినా తమకు పోటీ చేసే అవకాశం రాకపోతే తమ కుటుంబంలోని మహిళలను రాజకీయంగా తెరపైకి తెచ్చేందుకు ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నట్లు టాక్ జరుగుతోంది. పునర్విభజనలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలియదు కానీ లీడర్లు మాత్రం ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్న తీరు, వారి ప్రయత్నాల గురించి జనంలో ప్రచారాలు ఆసక్తిగా సాగుతున్నాయి.